నాగర్ కర్నూల్ పార్లమెంట్ అభ్యర్థిగా భారత రాష్ట్ర సమితి అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రిటర్నింగ్ ఆఫీసర్ ఉదయ్ కుమార్కు నామినేషన్ పత్రాన్ని సమర్పించారు. ఆయనతో పాటు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు గువ్వల బాలరాజ్, మర్రి జనార్దన్ రెడ్డి, జైపాల్ యాదవ్ పాల్గొన్నారు.
కేసీఆర్ గారు నాగర్ కర్నూల్ పార్లమెంటుకు ఉన్నత విద్యావంతుడు, గతంలో ఒక ఎస్పీగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి, అదేవిధంగా గురుకుల పాఠశాలలకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి బీద విద్యార్థులకు, అట్టడుగున ఉన్నటువంటి అణగారిన కులాలు, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఈబీసీలు, ఆర్థికంగా వెనుకబడిన ఉన్నత కులాల విద్యార్థులకు వేలాది మంది కూడా ఆయన ద్వారా ఈరోజు ఉన్నత విద్య లభించింది. ఆ విద్యార్థులందరూ ఈరోజు ఉన్నత స్థానంలో ఉన్నారు. చాలా అతని పైన అందరు కూడా మంచి అభిప్రాయం ఉంది. ఆయన ఉద్యోగంలో కూడా ఎక్కడ కూడా మరి చెడ్డ పేరు లేదు, చాలా మంచి పేరు ఉంది. ఈరోజు నాగర్ కర్నూల్ పార్లమెంటుకు, ఈ పార్లమెంటుకు సంబంధించిన లోకల్ క్యాండిడేట్, అలంపూర్కు సంబంధించినటువంటి లోకల్ క్యాండిడేట్ మా పార్లమెంట్ పరిధిలో వస్తుంది. కాబట్టి ప్రవీణ్ కుమార్ గారికి మా అధ్యక్షుల వారు బీఫామ్ ఇచ్చి అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. మా ఏడు నియోజకవర్గాల్లో కూడా ఈరోజు కార్యకర్తల్లో చాలా ఉత్సాహం పెరిగింది. అదేవిధంగా ప్రజలు కూడా ఈరోజు ఈ 4 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలు మొత్తం కూడా ప్రజలందరూ కూడా తెలిసి వచ్చింది. ఈ ఎన్నికల్లో తప్పకుండా మా అభ్యర్థి అఖండ విజయంలో
నాగర్ కర్నూలు పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి, భారాస నుంచి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి యొక్క తొలి నామినేషన్ సెట్ని వాళ్ళ లాంఛనప్రాయంగా వేయడం జరిగింది. అభ్యర్థితో పాటు నలుగురం మేము మాజీ శాసనసభ్యులం తోడుండి నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం జరిగింది. ఈ లోక్సభ ఎన్నికలు ఈసారి దేశంలో జరుగుతున్నటువంటివి ప్రతిసారి జరుగుతున్నట్లే జరుగుతున్నప్పటికీ కూడా గత రెండు సందర్భాల్లో 2014లో కానీ 2019లో కానీ రెండు ప్రధాన జాతీయ పార్టీలుగా ఉండేటువంటి బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఆ రెండు ఎన్నికలలో 14లో కానీ 19లో కానీ వాళ్ళు ప్రకటించినటువంటి మేనిఫెస్టోలోని అంశాలను కానీ వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను కానీ ఒక్కటి కూడా నెరవేర్చకుండా మరోసారి ఈ పార్లమెంట్ ఎన్నికలలో పోటీ చేసే అర్హత ఆ రెండు పార్టీలకు లేదు. 2014లో బీజేపీ తీసుకుంటే మోడీ గారు ప్రధానమంత్రి అభ్యర్థిగా ఆనాడు పాలమూరుకు వచ్చి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును చేపడతామని చెప్పినారు. మాట తప్పినారు, ఏ కానయ్యలే. ఉమ్మడి పాలమూరు జిల్లాలో కానీ నాగర్ కర్నూలు పార్లమెంటరీ నియోజకవర్గంలో కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా జరిగినటువంటి ఒక్కటంటే ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు. బీజేపీ గతంలో ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు గాలికి పోయినాయి. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేసేది గాలికి పోయింది. దేశంలో నిరుద్యోగాన్ని రూపుమాపేది గాలికి పోయింది. ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఏ రంగంలో మోడీ గారి ప్రభుత్వం అభివృద్ధి సాధించి ప్రజల యొక్క జీవితాలకు సాంత్వన ఇచ్చిందో, పేదరిక నిర్మూలన చేసిందా, రైతుల ఆదాయాన్ని పెంచిందా, నిరుద్యోగ యువకులకు ఉపాధి కల్పించిందా? ఇప్పుడు మళ్ళీ కొత్త వాగ్దానాలతో ముందుకు వస్తుంది. దేశ ప్రజలకు అక్షింతలు వేయడం తప్పిస్తానంటే అన్నం పెట్టేటువంటి కార్యక్రమం బీజేపీ చేయలే. కాబట్టి వాళ్ళ అభ్యర్థికి నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి ఓటు అడిగే అర్హత లేదు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వంచనకు మారుపేరు, మోసానికి దగాకు మారుపేరు.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ ఆవిర్భావానికి మూల కారకులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కె చంద్రశేఖరరావు గారి ఆశీర్వాదంతో నేను మరి మాజీ మంత్రివర్యులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు, మరి నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శ్రీ మర్రి జనార్దన్ రెడ్డి గారు, మరి నాగర్ కర్నూలు జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే శ్రీ డాక్టర్ గువ్వల బాలరాజు గారు, అదేవిధంగా కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే పెద్దలు జైపాల్ యాదవ్ గారు, అలాగే మరి శశిధర్ రెడ్డి గారు, అలాగే ఇంకా సీనియర్ నాయకుల ఆశీర్వాదంతో ఈరోజు నేను నామినేషన్ ఫైల్ చేశాను. నాగర్ కర్నూలు ఎస్సీ నియోజకవర్గంలో నేను భారాస అభ్యర్థిగా నామినేషన్ ఫైల్ చేశాను. చాలా ఆనందంగా ఉంది. నేను పుట్టిన ఈ గడ్డ మీద నన్ను పెంచి, చదివించి, నడక నేర్పించి, చదువు నేర్పించి, నన్ను ఒక ప్రయోజకుడిగా తీర్చిదిద్దిన ఈ కందనూలు గడ్డకు, ఈ నడిగడ్డకు, నల్లమల అడవులున్న ఈ ప్రాంతానికి సేవ చేసే అదృష్టం వచ్చినందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు నామినేషన్ పత్రాలు ఫైల్ చేయడం జరిగింది. నిజానికి ఈరోజు ఉదయం కడ్తాల నుంచి కల్వకుర్తికి వస్తుంటే, కేసీఆర్ గారు ఇచ్చిన బీఫామ్ తీసుకొని ఇక్కడికి వస్తుంటే ఆమన్గల్లులో ప్రజలందరూ, యువకులు, మరి ముఖ్యంగా యువకులందరూ కలిసి స్వచ్ఛందంగా ఒక్కొక్కరు ఒక్క రూపాయ డొనేట్ చేసి వాళ్ళు ఎన్నికల ఖర్చు కోసం అని చెప్పేసి నాకు ఇవ్వడం జరిగింది. అది నేను గొప్ప ఆశీర్వాదంగా భావిస్తున్నా. నా జీవితంలో ఒక మరపురాని సంఘటనగా నేను భావిస్తున్నా. అదే ఆశీర్వాదంతో రాబోయే 20-25 రోజుల్లో తప్పకుండా మరి ప్రచారం చాలా గొప్పగా చేసి ప్రజల గుండెల్లోకి వెళ్ళి వాళ్ళ కష్టాలు సుఖాలన్నీ కూడా తెలుసుకొని తప్పకుండా ఈ ప్రాంత ప్రజల గొంతుక అవుతానని చెప్పేసి ఆశ, విశ్వాసం నాకున్నది. ఈ ప్రాంత ప్రజలు కూడా నన్ను ఆదరిస్తున్న తీరు నిజంగా నన్నైతే చాలా చాలా ఆనందపరుస్తున్నది. అదేవిధంగా తప్పకుండా ఈ ప్రాంత ప్రజల రుణం నేను తీర్చుకోలేను. అయినా కూడా నా శాయశక్తుల నిస్వార్థ సేవకుడుగా ఏ విధంగా అయితే 26 సంవత్సరాలు ప్రభుత్వ అఖిల భారత సర్వీసులో ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఏ విధంగా అయితే మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, భారతదేశ ప్రజలకు సేవ చేసినో, అదేవిధంగా నిస్వార్థంగా నేను నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రాంత ప్రజలు అలంపూరు, గద్వాల, అదేవిధంగా కొల్లాపూరు, వనపర్తి, నాగర్ కర్నూలు, అచ్చంపేట.